Hello friends, welcome to Rishu creations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో తన తండ్రి చంద్రతో చెప్పుకొని యష్ పిల్లల గురించి బాధపడుతూ ఉంటాడు. అంతలోనే దాము కూడా వచ్చి ఆ సింధు కావాలని పిల్లల్ని మనకి దూరం చేసింది, అలాగే నీ పైన లేనిపోనివన్నీ చెప్పి నీ పిల్లల్ని నీకు దూరం చేస్తుంది చూడు, తను అలాంటిదే అని చెప్తుండడంతో ఒకవేళ సింధు కనుక అలా చెప్తే నా పిల్లలు నన్ను అసహించుకుంటే నేను తట్టుకోగలనా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అంతలోనే పిల్లలు నాన్న అని పిలుస్తారు. ఇక ముగ్గురు తిరిగి చూసేసరికి పిల్లలు ఉంటారు. దాంతో రిషి, శశి అని యష్ ప్రేమగా పిలవడంతో పిల్లలు వచ్చి యష్ని కౌగిలించుకుంటారు. మీరేంటి ఇక్కడ, మీ అమ్మ మిమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టిందా అని అంటుండడంతో లేదు నాన్న, అమ్మ కూడా వచ్చింది, బయట ఉంది, నాన్న రా నాన్న, మనందరం కలుసుందాం రా నాన్న అని చెప్పి బయటికి తీసుకెళ్తారు. ఇక వాళ్ళతో పాటు చంద్ర అలాగే దాము కూడా వెళ్తారు. ఇక అక్కడ సింధు నిలబడి ఉంటుంది. ఇక పిల్లలు నాన్న మనందరం ఒకే చోటుందాం, అమ్మ నేను మీకు అమ్మగా ఉండాలనుకుంటున్నాను కానీ మీ నాన్నని దూరం చేయాలని అనుకోవడం లేదని చెప్పింది. నాకు అమ్మ కావాలి, నువ్వు కావాలి నాన్న, మనిందరం ఒకే ఇంట్లో కలిసి ఉందామని పిల్లలు బ్రతిమిలాడుతూ ఉంటే యష్ సైలెంట్గా ఉంటాడు. ఇక దాము చాలా కోపంగా యష్ నువ్వు గనక వాళ్ళతో పాటు వెళ్తే ఇక ఇంట్లోకి రావడానికి నీకు స్థానం ఉండదని చెప్పడంతో యష్ నన్ను క్షమించండి పిల్లలు, నేను మీతో పాటు రాలేను, నాయనమ్మకి దూరంగా ఉండలేను, అలాగే మీరు కూడా మీ అమ్మతో పాటే ఉండాలి, వెళ్ళండి, నేనేం చేయలేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాము సింధుతో నాకు తెలిసే నువ్వు ఇలాంటిదే చేస్తావని నాకు తెలుసు, ఎలాగైతే నేను నువ్వు అనుకున్నది సాధించావు కదా, ఇంకా ఎందుకు యష్ని కూడా మా దగ్గర నుంచి దూరం చేయడానికి చూస్తున్నావు, ఇప్పటికే పిల్లల్ని దూరం చేశావు, అయినా నిన్ను నువ్వు గెలిచింది పిల్లల్ని, నీ భర్తని ఇంటిని కాదు, నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంటుంది. పిల్లలతో మాత్రం మీకు దూరంగా ఉండడం నాకు కూడా ఇష్టం లేదు నాన్న, కావాలనుకుంటే మీరు కూడా, నేను అదే చెప్తున్నాను, నేను కూడా మీ అమ్మకి దూరంగా ఉండమని చెప్పడం లేదు, అలాగని మీ నాన్నకు కూడా దూరం చేసుకోవాలని చెప్పడం లేదు, మీరు కావాలంటే మీ నాన్నతో పాటు కలిసి ఉండొచ్చు, కానీ నువ్వు మాత్రం మీ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని అంటుండడంతో సింధు అయినా నా భర్త నాతో కలిసి ఉండడానికి మీకు ప్రాబ్లం ఏంటి, ఇంకా నాకు విడాకులు రాలేదు, యష్ నా భర్తే, నా పిల్లలు నా భర్త కలిసి ఉంటే ఏమవుతుంది, మీరు మీ పిల్లలు మీ భర్తతో కలిసి ఉండడం లేదా, ఇందులో తప్పేముందని చెప్పడంతో నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఏం చేసినా నిన్ను మాత్రం ఈ గడపలో కాలు పెట్టనివ్వనని చెప్పడంతో ఇక సింధు పిల్లల్ని తీసుకొని పదండి నాన్న, మన మీరు కోరుకున్న ప్రేమ ఇంట్లో మీకు దక్కదని బాధపడుతూ తీసుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక దాము ఏడుస్తూ పిల్లలు నాయనమ్మ నాయనమ్మ అంటూ ఎంతో ప్రేమగా నా దగ్గరకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు లేకపోవడంతో నాకు చాలా బాధగా ఉంది, ఇదంతా ఆ సింధు కారణంగానే అని అంటుండడంతో చంద్ర బుజ్జగించినట్టు బుజ్జగించి నీకు నేనున్నాను, నా ప్రేమను అందిస్తాను, భోజనం తినమని తినిపిస్తూ అయినా నువ్వు తినడం తప్ప ఇంకేం చేయగలవులే అని కోపంగా అంటాడు. ఇక దాము ఏంటి చంద్ర అలా మాట్లాడుతున్నావు అని అంటుండడంతో మరి ఇంకలా మాట్లాడాలి, నీ పట్టుదలతో నీ కారణంగా ఈరోజు కొడుకు కోడలు విడిగా ఉన్నారు, ఇప్పుడు పిల్లల్ని కూడా వేరు చేసావు, అయినా నువ్వు మారవా, అయినా ఎందుకు నువ్వు ఇంత మొండిగా ఉన్నావు దాము, అయినా ఏంటి పెద్దగా నేను మాట్లాడాలనుకుంటే ఎప్పుడో మాట్లాడగలను, నాకు నోరు రాక మాటలు రాక కాదు, నీ పైన ఉన్న ప్రేమతో సైలెంట్గా ఉన్నాను, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, భార్యాభర్తల్ని పిల్లల్ని కలిసి ఉండేటట్టు చెయ్యి, నువ్వు ఇప్పటికి కూడా అలానే సింధు పైన కోపంగా ఉండి నువ్వు మాట్లాడావంటే ఇక నేను కూడా నీకు దూరం అవ్వాల్సి వస్తుంది, గుర్తుంచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో ఇక దాము ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే రేపటి కథలో సింధు పిల్లలు ఇక స్వామీజీని కలుస్తారు. ఆ స్వామీజీ భర్తకి ఎవరమ్మా స్నేహితుడైన ముఖ్యమైన భార్య కదా, మరి అలాంటి భార్యవి నువ్వు ఇలా దూరంగా ఉంటే ఎలా, నీ భర్తకి ప్రమాదం పొంచి ఉందమ్మా, నువ్వే నీ భర్తని కాపాడుకోవాలని అంటాడు. ఇక సింధు బాధపడుతూ ఇక పిల్లల్ని తీసుకొని అలా వెళ్తూ ఉంటుంది. చూద్దాం ఇక ఏం జరుగుతుందో కథలో. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.